Hi friends, welcome to our channel. So ఇది వచ్చేసి స్టడీ వ్లాగ్ అనమాట. యాక్చువల్గా నేను స్టడీ వ్లాగ్ చేయకూడదు అనుకున్నాను, ఎందుకంటే దీనివల్ల ఏం ఉపయోగం, ఈ కంటెంట్ ఏం పోతుంది, దీనివల్ల అంటే ఏం ఉపయోగం ఉంటుంది ఆస్పిరెంట్స్కి అనిపించింది. బట్ ఎందుకు చేస్తున్నానంటే మనము మనం చదువుతున్నాము, వేరే వాళ్ళు చదువుతున్నారు అన్నప్పుడు మనకు ఒక్కొక్కసారి మోటివేషన్ వస్తుంది కదా. సో అందుకోసం అనేసి నేను స్టడీ వ్లాగ్ చేస్తున్నాను. సో అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు, బాగా చదువుకుంటున్నారని అనుకుంటున్నాను. టైం వేస్ట్ చేసుకోకుండా చదువుకోండి. ఈ టెన్ డేస్ హైకోర్టు జాబ్కి అప్లై చేసిన వాళ్ళైతే ఈ టెన్ డేస్ బాగా చదవండి, ఏ డిస్టర్బెన్సెస్ లేకుండా చదవండి. సో మీకు ఏవైనా వీడియోస్, క్లాసెస్ కావాలంటే నాకు పర్టికులర్గా ఒక ఒక టాపిక్ అనేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను అదే టాపిక్ మీకు చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇప్పుడు అన్ని టాపిక్స్ కవర్ చేసే కూడా కాదు, టైం లేదు కాబట్టి. కాబట్టి మీకు ఏది ఇంపార్టెంట్ అనిపించింది, మీకు ఏది కష్టం అనిపించింది అనేది చెప్తే నేను దాన్నే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దానికి సంబంధించి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. గ్రూప్ వన్ ఎండోమెంట్కి సంబంధించి సిరీస్ చేస్తానని చెప్పాను కదా. So after high court exam నేను స్టార్ట్ చేస్తున్నాను సిరీస్. సో అంతవరకు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే హైకోర్టుకు సంబంధించి ఏమైనా టాపిక్స్ కావాలంటే చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏం టెన్షన్ పడకుండా ఇన్ని రోజులు చదివిండేటివి ఒకసారి రివిజన్ చేసుకోండి. Revision very important. Time ఉంటే ఒకటికి రెండు సార్లు రివిజన్ చేయండి.
సో ఈ టెన్ డేస్ కొంచెం మంచిగా స్ట్రాటజికల్గా చదువుకుంటే చాలా మంచిది. సో అందరూ ఒక షెడ్యూల్ వేసుకొని, ఒక టైం టేబుల్ లాగా వేసుకొని ఆ ప్లానింగ్ని ఖచ్చితంగా ఎగ్జిక్యూట్ చేసుకున్నారంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో ఒకే సబ్జెక్ట్ ఒక రోజు, రెండు రోజులు ఒక సబ్జెక్ట్ అలా చదవకుండా, సో ఒక త్రీ టు ఫోర్ సబ్జెక్ట్స్ కామన్గా three hours three hours three hours అలా ఒక డేని ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకొని చదివితే ఖచ్చితంగా మ్యాక్సిమం మనం టాపిక్స్ కవర్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇంకా నేను కొన్ని వీడియోస్ చేశాను, అప్లోడ్ చేయడానికి లేట్ అవుతుంది. సో టుమారో కొన్ని వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఎందుకు ఒక డేలోనే ఒక two to three videos upload చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే మనకి టైం లేదు కాబట్టి ఎవరైనా రెఫర్ చేసుకుంటారనే ఉద్దేశంతో. సో ఇంతవరకు నన్ను బాగా ఎంకరేజ్ చేశారు కొంతమంది. సో చాలా చాలా thank you. And నాకు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే, షేర్ చేస్తే నాకు హ్యాపీగా ఉంటుంది. సో ఎందుకంటే నాకు వ్యూస్ కోసము అలా అని కాదు, నాకు ఎంకరేజ్మెంట్గా ఉందన్నమాట. ఓకే అంటే వీడియోస్కి ఈ వీడియోస్ కొంతమందికి ఉపయోగపడుతున్నాయి, నేను చేస్తున్న వీడియోస్, నేను చేస్తున్న కంటెంట్ ఉపయోగపడుతుందంటే చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. నిజంగా ఆ ఎంకరేజ్మెంట్తోనే నేను వీడియోస్ చేస్తున్నాను. సో మీకు ఏ వీడియో ఏ టాపిక్ కావాలన్నా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా నేను ఆ వీడియో ఖచ్చితంగా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను.
సో ఎండోమెంట్ ఆఫీసర్స్కి సంబంధించి సెవెన్ పోస్ట్ రిలీజ్ అయ్యాయి. సో సెవెన్ పోస్టే కదా, మన ఏరియాకి లేవు, మన రీజన్కి లేవు అనుకోకండి. ఖచ్చితంగా అప్లై అయితే చెయ్యండి. ఏమో చెప్పలేం, మనం ప్రిపేర్ అయ్యేదానికి మనకి మ్యాక్సిమం మనకి ఏ పుట్టలో ఏ పాము ఉందో చెప్పలేం కదా. సో కాబట్టి ఖచ్చితంగా ఏ ఎగ్జామ్ని ఏ నోటిఫికేషన్ని వదలొద్దండి. ఒక పోస్టే కదా, రెండు పోస్టులే కదా అని వదలొద్దండి. సో ఆల్ the best, బాగా చదవండి. Bye, thank you for subscribe.